వేల కోట్లు ఎస్టిమేట్ వేశారు మీరు. ఆ 18,000 కోట్లు రావాలంటా ఉన్నారు. ఆ 18,000 కోట్లు పోలవరానికి ఇది ఈ విధంగా ఇస్తా ఉన్నాం. బాబు గారు బహుశా మీరు మాట్లాడుకుని ఉంటారు, 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తా అంటున్నారు మీరు. కనుక 18,000 కోట్లు లేక 20,000 కోట్లు ఈ 3 సంవత్సరాలు ఏ విధంగా ఇస్తారో చెప్పించి ఉంటే బాగుండేది. అట్లాగే మాట్లాడితే కారిడార్ల గురించి మాట్లాడారు. ఇవి పాతవి. ఈ industrial corridor, Chennai Bengaluru industrial corridor కానీ, విశాఖపట్నం పెట్రో కారిడార్ సహా ఆ రోజున్న ఇండస్ట్రియల్ జోన్స్ కానీ 12 సంవత్సరాలు 13 సంవత్సరాల కింద విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. దానికి ఏదో 2 ప్రాంతాల్లో మేము అభివృద్ధి నిధులు ఇస్తామంటే చప్పట్లు కొడతా ఉన్నారు. అది కాదు మీరు చేయాల్సింది. అచ్చంగా ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా 2 ఇండస్ట్రియల్ కారిడార్స్ని, ఈ సముద్ర తీరంలో ఒకటి, బెంగళూరు నుంచి చెన్నై వరకు మరొకటి, ఈ రెండింటికి ఎన్ని వేల కోట్లు కేటాయించారో చెప్పించాల్సిన అవసరం ఉండేది. ఎందుకంటే మీ ప్రభుత్వం, మీ ఆర్థిక మంత్రి, మీ ప్రధానమంత్రి. ఏమీ లేదు కదా, ఏమీ లేకపోతే కదా అనే మాటలు మాట్లాడడానికి వీలే లేదు. విశాఖపట్నం రైల్వే జోన్ గురించి మాట్లాడకపోతే మీకు సంతోషంగా ఉన్నట్లుంది. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ మన ఎదురుగా చెప్పి మన ఆయన కుమారస్వామి వచ్చి ప్రకటించిపోయాడు, దీన్ని ఏం కాదులే. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్ర ప్రజల యొక్క శ్రమ ఫలితం, అది త్యాగ ఫలితం, దాన్ని అట్లాగే కొనసాగిస్తూ ఉన్నాం, దానికి అవసరమైన ఐరన్ ఓర్ మైనింగ్ని, మైన్స్ని అట్లాగే కావలసిన డబ్బుల్ని ఇస్తున్నామని చెప్పింటే బాగుండేది. ఇంకో విషయం దాన్ని గమనించాం. అలాంటి వాళ్ళు 50 కోట్ల రూపాయలు రాయలసీమ జిల్లాలకు, ఉత్తరాంధ్ర జిల్లాలకు సహాయం కింద గ్రాంట్ ఇస్తూ ఉన్నాము అని. పునర్వ్యవస్థీకరణ చట్టంలో చెప్పిన అంశం ఏంటంటే బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తాము అని. 50 కోట్ల రూపాయలు మేము పరిపాలనలో ఉన్నప్పుడు అనంతపురం జిల్లాలో కరువు వస్తే, రాయలసీమలో కరువు వస్తే పశువుల గడ్డికిచ్చాం. 50 కోట్ల రూపాయలతో మీరు ఒక జిల్లా అభివృద్ధి చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. దీనికి మరి బాబు గారు, పవన్ గారు అసలుకి చేతులు నొప్పి చేతులు చప్పట్లు కొడతా ఉన్నారు. బహుశా చాలా డబ్బులు వస్తాయి అని ఆశపడి ఉంటారు. 2-3 సార్లు పోయి వచ్చారు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కూడా పెడతారని మేము కూడా ఆశించాం, ఎట్లా వస్తుందో చూద్దామని.
బహుశా మీ ఆశల మీద అక్కడ నీళ్లు చల్లినట్లున్నారు, మీరు తెలిసి కూడా ఊరకే ఉన్నారు. ఇక్కడ బడ్జెట్ పెట్టే ప్రపోజల్ ఇప్పటివరకు కనపడడం లేదు. కాబట్టి నేను మీకు చెప్పాల్సిన మాట ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను నేను ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. మీరు దయచేసి కేంద్రంలో bjp ప్రభుత్వం ఉందని మీరు మీరు వేరు చేసుకుని ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం మానేసేయండి. మీ మీద ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, janasena ఎంపీ సీట్ల పైన కేంద్రంలో bjp నాయకత్వంలోని ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఆ ప్రభుత్వంలోనే మీరు ఉన్నారు. ఇద్దరు మంత్రులు అక్కడ ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో. కనుక అది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం అంటే మీరు కలిసి ఉన్న ప్రభుత్వం. బాబు గారు, పవన్ గారు, మీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుగా ఇస్తాను, అప్పు తీర్చుకోండి చెప్పింది. మీ ప్రభుత్వం ఈ రోజున విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఊసే లేకుండా ఊరికే తూతు మంత్రంగా మాట్లాడి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వం రైల్వే జోన్ గురించి మాట్లాడలేదు. మీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు. మీ ప్రభుత్వం పోలవరానికి ఏ విధంగా పూర్తయ్యేందుకు 3 సంవత్సరాల్లో మీరు చెప్పిన మాట ప్రకారం ఏ విధంగా నీళ్ళు ఇస్తే డబ్బులు ఇస్తారో ఆ డబ్బుల విషయ వివరాలు మీరు ఇస్తాం, చేస్తాం, మాకు ప్రేమ ఉంది. చివరికి వీళ్ళు బహుశా సంతోషమంతా పార్లమెంట్లో 2-3 సార్లు ఏపీ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే దానికే విపరీతంగా వీళ్ళు ముచ్చటపడిపోయినట్టున్నారు ఆఖరి. కనుక మీ ప్రభుత్వం ఈ రోజున మీరు కలిసి ఉన్న ప్రభుత్వం, మీ మీద ఆధారపడ్డ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసింది. కేవలం చూసే వాళ్ళకు మాత్రం ఏదో పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్రం మాట్లాడడమే మన గురించి. మీరు తెచ్చేది అప్పు, మీ దగ్గర లెక్కలేం లేవు. కాబట్టి మమ్మల్ని మోసం చేసే ప్రయత్నం మానేసేయండి. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. సవరించిన బడ్జెట్ అంచనాలు మరీ వేసుకోవచ్చు. గతంలో శాసనసభలో ఉన్న వాళ్ళుగా, అంటే శాసనసభ వ్యవహారాలు చూసిన మంత్రిగా ఆ రోజున నాకు స్పష్టమైన అవగాహన ఉంది. సవరించిన బడ్జెట్ మళ్ళీ పెట్టచ్చు, దాంట్లో పెట్టించండి. బీహార్కి అయితే బీహార్కి ఇచ్చేది నాకేం బాధ లేదు. బీహార్తో పక్కన పెట్టి మనకేదో ఇచ్చారని చెప్పే ప్రయత్నాన్ని మీరు మానేసేయండి. మీ చేత కాలేదు. ప్రభుత్వంలో ఉండి కూడా నరేంద్ర మోడీ గారి పైన, వారి ప్రభుత్వం పైన, అంటే మీరు వారు అంటున్నారు కాబట్టి మేము మాట్లాడుతా ఉన్నాం, మీ ప్రభుత్వం పైన మీరు సరైన రీతిలో ఒత్తిడి తీసుకుని వచ్చి ఈ రాష్ట్రానికి మేలు చేసేటివి ఏమీ తీసుకురాలేకపోయారు. అన్ని మాటలే. దానికి చేస్తాం, దీన్ని దృష్టిలో పెట్టుకుంటాం, మర్చిపోం, మీరంటే మాకు ప్రేమ. 2-3 సార్లు పవన్ గారి పేరు, పవన్ గారి పేరు, 2-3 సార్లు సీఎం గారి పేరు మాట్లాడినంత మాత్రం ఈ రాష్ట్రానికి ఒరిగిందంటూ ఏమీ లేదు.
దీన్ని ఇంకో విధంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఊరకనే ఎవరిని మోసం చేద్దామని? బడ్జెట్ పుస్తకాల్లో ఆంధ్రప్రదేశ్ పేరు రాసినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన అవసరాలు రాకుండా పోతే ఏం లాభం ఉండదు. బాబు గారు, పవన్ గారు, నేను మాట్లాడతాను, నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను, నా మాట కాదనరని పవన్ గారు చెప్పుకుంటుంటారు, ఉప ముఖ్యమంత్రి గారు. మీరు మాట్లాడండి, మాటలు కాకుండా నిధుల్ని తీసుకొని రమ్మని నేను కోరుతా ఉన్నాను. అట్లాగే పునర్వ్యవస్థీకరణ చట్టంలో అత్యంత ప్రధానమైన అంశం ఇప్పటికీ అప్పటికి
The Bluetooth device is ready to pair.
అప్పటికి ఇప్పటికీ ప్రత్యేక తరగతి హోదా ఊసు కూడా లేదు. బీహార్ రాష్ట్రం ప్రత్యేక తరగతి హోదా ఇమ్మని డిమాండ్ చేస్తూ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేము ఇస్తాము, ఇచ్చినామని కేంద్ర ప్రభుత్వం వాగ్దానం చేసింది. అప్పట్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ తీర్మానం చేసి ప్రణాళికా సంఘానికి కూడా పంపింది. ఊసు కూడా లేదు, అడిగే వాళ్ళు ఎవరు లేరు. కనుక అడగమని కోరుతా ఉన్నాం, తీసుకురమ్మని కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడమని, ఆంధ్రప్రదేశ్ యువకుల పక్షాన నిలబడమని, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి మీకు అవకాశంగా వచ్చిన మీ ఎంపీల సంఖ్యతో మీరు నాన్ కోఆపరేషన్గా ఉంటారో లేక ఒత్తిడి తెస్తారో అది మీ ఇష్టం. సహాయ నిరాకరణ చేయండి, ఒత్తిడి అది పెట్టండి. కానీ ఈ రాష్ట్రానికి అంకెలతో కూడిన వాస్తవమైన నిధులు తీసుకురమ్మని, వాగ్దానాలు తీసుకురమ్మని కోరుతా ఉన్నాం.
తెలంగాణ అసెంబ్లీలో bjp ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలాభిషేకం చేయాలి మోడీకి, ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వనందుకు అని చెప్పి ఒక కామెంట్ చేశారు.
అవును అవును, నేను కూడా దాన్ని నేను చూశాను.
దీని మీద ఇక్కడ ఏపీ bjp వాళ్ళు ఎట్లా,
దాన్ని
అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అర్థమేంటి, దీన్ని సేమ్ ఇదే. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఎంపీలతో అవసరమే కానీ ఆంధ్రప్రదేశ్తో అవసరం లేదు. చివరికి పాలాభిషేకాలు చేసుకునేంత స్థాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు రాకపోయినా, ప్రత్యేక తరగతి హోదా రాకపోయినా bjp వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. 1,00,000 కోట్ల రూపాయలు ఒక రైలుకు పెట్టారు గుజరాత్లో 4 సంవత్సరాల క్రితం, ఒక రైలుకి. కాబట్టి స్నేహితులారా, bjp వాళ్ళ మాటల్లోనే ఆ వ్యంగ్యం, వెక్కిరింపు అంతా కనిపిస్తూ ఉంది. నేను బాబు గారు చెప్పేది ఒకటే, మీరు దేనికోసం కలిసి ఉంటారో మీరు ఆలోచించుకోండి ఫస్ట్. కలిసి ఉంటే సాధించుకొని రమ్మని నేను కోరుతా.
నేను శ్వేతపత్రం రిలీజ్ చేశాను చంద్రబాబు అసెంబ్లీలో చివరి రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులతో పాటు అందులో పోలవరం కానివ్వచ్చు, ఇతర ప్రాజెక్టులు కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, ఆ శ్వేతపత్రంలో ఇవన్నీ మీరు అనుకున్నాయని ఉండొచ్చు అంటారా?
అసలు శ్వేతపత్రం ఇంకా మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాక, శ్వేతపత్రంలో గత 20 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం యొక్క అప్పులు ఏ విధంగా పెరుగుతున్నాయి, ఎవరి హయాంలో ఎంత అప్పులు వచ్చాయో చెప్పాల్సిన అవసరం ఉంది. తెచ్చిన అప్పుల్ని ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్రం ఒక ఆయన ఏమంటున్నాడంటే, దిగిపోయిన ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే, ఆయన అధికారంలోకి వచ్చిన రోజున 80 కోట్లు 70 కోట్లు మాత్రమే ఉన్నాయి, నేను దిగేటప్పుడు 1000 కోట్ల రూపాయలు పెట్టిపోయి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అసలు శ్వేతపత్రం నిజాయితీగా ప్రకటించమని కోరుతా ఉన్నా. ఎవరినో బ్లేమ్ చేసేదానికి కాకుండా వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి ఏ విధంగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా ఏ విధంగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎవరు ఏ విధంగా తీసుకుని వచ్చారో ప్రకటించాలి. దాంతో పాటుగా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో ప్రకటించాలి. బ్లేమ్ గేమ్ వద్దు, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా మీ శ్వేతపత్రం ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
మీరేమైనా డిమాండ్ చేస్తారా? అన్నింటి మీద స్పందించారు. ప్రతిపక్ష మాజీ సీఎం జగన్ కూడా ఢిల్లీ ధర్నాలు చేస్తారు. అంటే పదుల సంఖ్యలో మర్డర్లు జరిగినాయి, పదుల సంఖ్యలో దాడులు జరిగినాయి. అంటే ఇంకా ప్రభుత్వం వచ్చి నెలలు కూడా కాలేదు.
ఇప్పుడు ఎందుకంటే నా సరే ఓకే ఎట్లా అడిగారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకు. జగన్ రెడ్డి గారికి కూడా సేమ్ అడ్వైజే నాది. ఎట్లా ఢిల్లీ దాకా టికెట్లు పెట్టుకుని పోయారు జగన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రము రావాల్సిన నిధుల గురించి మాట్లాడండి, మీ దగ్గర ఉన్న వివరాలతో సంబంధిత శాఖలకు, అధికారులకు, కోర్టులకి మీరు సమర్పించండి. అటు చట్టంలో ఏదంటే జరుగుతుంది. చేసినా మనం అసలుకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కురిసి ఇక్కడ ముద్దయిపోతున్న ప్రాంతాల్లో రైతులను ఏం చేయాలి? దాదాపు మా నాయకురాలు షర్మిలమ్మ గారు ఆఖరికి మొన్న నీళ్ళలో దిగితే దాదాపు ఇక్కడ దాకా వచ్చాయి నీళ్ళు. దాదాపు ఒక 4 అడుగుల దాకా మునిగిపోయిన పొలాలు రైతులను ఏ విధంగా కాపాడుకోవాలి? ఒక చుక్క కూడా నీళ్లు పడని అనంతపురం జిల్లా లాంటి జిల్లాలు ఏం చేయాలి? ఈ విషయాలు చర్చిస్తే బాగుంటుంది. ఈ టయానికి మీరెంతమందిని కొట్టినారు, మేమెంతమందిని కొట్టినాం, మీరెన్ని కేసులు పెట్టినారు, మేమెన్ని కేసులు పెట్టినా, అధికారం చేతుల్లో ఉంది కదా. ఏవేవైతే అన్యాయమైన కేసులు ఉన్నాయో వాటిని సహేతుకంగా విచారించి తీసేసుకోవచ్చు. మీరు
సార్, మద్యం ఇసుక సంబంధించి పెద్దగా మార్పులు ఏం జరగలేదు, గవర్నమెంట్ మారింది. అలాగే ధరలు విపరీతంగా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో భారీ ఎత్తున పెరిగిపోయాయి. నిత్యావసర ధరలు కానీ కూరగాయల ధరలు కానీ అన్నీ పెరిగిపోయాయి. దీని ఎట్లా?
చర్చిస్తే ఏం లేదు. అసలు మౌలికమైన లక్షణం భారతీయ జనతా పార్టీకి పేద మధ్యతరగతి వ్యవహారాల పట్ల పెద్ద ప్రమేయం ఉండదు.
వాళ్ళ దృష్టిలో ఆఖరికి పేద తరగతి కానీ మధ్య తరగతి కానీ వాళ్ళకి కౌంట్ ఆ వెయిట్ వాళ్ళ దగ్గర ఉండదు. ఈ 10 సంవత్సరాల పరిపాలన మనం చూసినప్పటికి కూడా నిత్యావసర వస్తువులు రోజు రోజు పెరుగుతూనే పోయాయి. ఒకరోజు కూడా తగ్గిన పాపాన పోలేదు. చివరికి మన బడ్జెట్లో కూడా మధ్యతరగతికి ఏ విధమైన వెసులుబాటు లేని పరిస్థితి. ఉన్న అర్ధ ఎకరానో లేక ఒక 2 సెంట్లు అమ్ముకుంటే కూడా దానికి కట్టాల్సిన ఆ క్యాపిటల్ గెయిన్స్ కూడా వాళ్ళు విపరీతంగా ముగించిన పరిస్థితి. కనుక ఇవన్నింటినీ చూసినప్పుడు ఆఖరికి భారతీయ జనతా పార్టీ గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, పార్టీలకు, అధికారం ఉన్న వాళ్ళకు ఉండాలి. ఏంటంటే దేనికోసం ఉన్నారు అని. అసలు ఇంతే కాదు, వచ్చే 4 సంవత్సరాలు ధరలు పెరుగుతూనే పోతాయి. చివరికి రైతులకు సబ్సిడీ లేకుండా పోతుంది. మొత్తం బడ్జెట్ గురించి మాట్లాడనుకోలేదు కానీ అది ఎన్ఆర్జీఎస్కి దగ్గర నిధులు పెంచింది లేదు, ఏం లేదు. కనుక భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి అట్లా పెద్దగా ఆశించాల్సిన అవసరం లేదు. అది పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి వ్యతిరేకంగానే అది తన నిర్ణయాలు తీసుకుంటుంది. అదానీని అంబానీ మాట ఏదో ఊకదంపుడుగా మాట్లాడటం లేదు. ఆర్థిక వ్యవస్థ మొత్తం కేంద్రంగా ఇద్దరు ముగ్గురు చేతుల్లో పెట్టి ఈ దేశాన్ని కంట్రోల్ చేయాలనుకుంటా ఉంది. సో వాళ్ళకు అనుకూలంగానే ఈ రోజున అది మాట్లాడుతుంది.
సార్, tdp ప్రభుత్వం 6 హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు ప్రజలు. దీనికి ఎన్డీఏ తరఫున ఉన్న bjp మాత్రం ఆ రోజే మేనిఫెస్టో ముట్టుకోకుండా దూరంగా ఉంది. ఇది ఎలా అమలు చేయడానికి సహకారం అందించే అవకాశం ఉంది, అమలు అయ్యే అవకాశం ఉంది?
నేను అనుకోవడం ఏంటంటే ఎవరైనా సరే ఒక పార్టీ కొన్ని వాగ్దానాలు చేస్తే అంతకుముందే దాన్ని రేషనల్గా ప్లాన్ చేసుకునే ముందుకు వస్తాయని నమ్ముతా ఉన్నాను. నేను ఎవరి యొక్క విచక్షణ నేనేం ప్రశ్నించడం లేదు. సూపర్ 6 పేరు మీద ఈ రాష్ట్రానికి ఇచ్చిన వాగ్దానాలు బహుశా వాళ్ళ దగ్గర ప్లాన్ ఏదో ఉంటుంది. ప్లాన్ లేకుండా ఊరికే మాట ఇచ్చినామంటే ఇంక మనం చేయగలిగింది ఏం లేదు. ఆఖరికి ఇంక మనం ఎన్నిసార్లు మోసపోతే మనం అర్థం చేసుకోవాలి. అదే ప్లాన్ ఉండే ఉంటుంది. ఇసుక ఫ్రీగా అన్నారు, బహుశా ఫ్రీ అంటే నిర్వచనం ఏందో మనకు అర్థమైంది. అట్లాగే మద్యం గురించి విపరీతంగా మాట్లాడారు. మీరు చెప్పినట్లు అదే సేమ్ అదే పాలసీ నడుస్తూ ఉంది. కానీ నిర్వచనాల్లో తేడా వచ్చింది నాకు తెలియదు. కానీ వారికి 6 పథకాల పట్ల సంపూర్ణమైన అవగాహన, ఆర్థికంగా ఏ విధంగా నిలదొక్కుకోవాలన్న ఆలోచనలకు ఉండే ఉంటుందని నమ్ముతా ఉన్నాను. నేనే వాళ్ళనేమి నమ్ముతా ఉన్నాను. బహుశా ఆచరణలో ఏదైనా ప్రాబ్లం వస్తూ ఉందేమో. బాబు గారు, మీరు నేను మాటిస్తే అంటున్నారు, మీరు మాట ఇచ్చి కూడా చాలా చాలా రోజులు అయిపోయింది. అసలుకి ఒకేసారి 6 అమలు చేస్తామా? ఒకవేళ అది కూడా చెప్పండి. లేదు, ఈ నెల ఇది తెలంగాణలో ప్రభుత్వం ఉంది, వాళ్ళు వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, ఈ పని చేస్తూ ఉన్నాం, ఈ పని చేస్తూ ఉన్నాం, ఆగస్ట్ 15 లోపల మొత్తం రుణమాఫీ చేస్తామని మాట్లాడారు. అంటే మీరు కూడా చెప్పండి, మేము ఆశ పెట్టుకుని ఉంటాం.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విభజన చట్టంలో 17 కొన్ని నెలలు కావచ్చు. అంటే ఏపీకి రావాల్సిన చాలా అక్కడ అంటే ఆర్టీసీ భవన కానివ్వచ్చు, రకరకాల హాస్పిటల్స్ కానివ్వచ్చు, అందులో ఏపీ వాటా ఉంది. అంటే congress హయాంలో జరిగినటువంటి అప్పుడు కట్టడాలు కూడా ఉన్నాయి. సో అది వదిలేసుకోవచ్చు అంటే ఏపీకి ఎందుకు పోరాడలేకపోతున్నారు?
అంటే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అయితే ఇంకా bjp అధికారంలో భాగంగా ఆయన bjp ని ఆయనే bjp ని, ఎందుకంటే 3 కండువాలు వేసుకొని తిరుగుతా ఉన్నాడు ఈ మధ్యకాలంలో. జగన్ రెడ్డి కూడా వెనక ముందు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు సేల్ అవుతూ ఉన్నాడు. రాజ్యసభలో తనకున్న బలాన్ని మొత్తం కూడా వాళ్ళ కోసమే కేటాయిస్తాడు. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్టీలే ఉన్నాయి కనుక భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి మేలు చేయడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి సహజంగానే అన్ని, ఉదాహరణకి మా దగ్గర సెంట్రల్ యూనివర్సిటీ ఉంటుంది. మన పిల్లలు జోకులు వేస్తూ ఉన్నారు, సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఇక్కడి నుంచి కూర్చుంటే అన్ని సెంట్లు కనిపిస్తాయి అన్న, అంటే పైన ఏం లేదు, టాప్ లేదని. నేనేమంటానంటే సాధించాల్సిన బాధ్యత వీళ్ళపైనే ఉంది. చాలా మంచి అవకాశం. వీళ్ళు మేము వెనక్కి మేము మీతో కలిసి పనిచేయమంటే నరేంద్ర మోడీ ఒక రోజులో ఇస్తాడు. కానీ చెప్పడానికి ఇద్దరికీ భయం. ఆ భయానికి కారణాలు మీకు తెలుసు, నాకు తెలుసు. ఆఖరికి నేను అడిగేది ఒకటే, బాబు గారు, మీరు వేరే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి మద్దతు ఇవ్వడం లేదు, మీరు మీ ప్రభుత్వంలోనే ఉన్నారు, కేంద్రంలోను రాష్ట్రంలోను. పునర్వ్యవస్థీకరణ చట్టం ఏదైతే చెప్పిందో ఎంత సింపుల్గా ఉంటే దుగరాజపట్నం గురించి మాట్లాడలేదు. అరే దుగరాజపట్నం గురించి మాట్లాడాలి అని చెప్పాలి కదా. వచ్చిన వార్త ఏంటంటే తిరుపతికి ఏదో పేరు మారుస్తాము అని. అంటే పేరు ఈజీ కదా, బోర్డే కదా మార్చేది. ఇటువంటి మాటలు కాబట్టి bjpనే ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుందని నేను నమ్ముతా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా అప్పు ఇచ్చేలాగా ఉంది తప్ప కేంద్రం గ్రాంట్ ఇచ్చేలాగా.
అది కూడా ఆఖరికి మన నాయకుల సంగతి తెలుసు కాబట్టి 2-3 సార్లు వీళ్ళ పేరు చెప్తే సంతోషపడతారని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు ఇచ్చేదంతా అప్పే, రాజధాని అయితే అప్పే. పోలవరానికి ఏమో డబ్బులు ఇస్తారేమో చూడాలి, ఎంత ఇస్తారో వాళ్ళు చెప్పలే. అందుకనే స్పష్టమైన లెక్కలతో రివైజ్డ్ బడ్జెట్లో తీసుకురమ్మని నేను కోరుతా ఉన్నాను.
Thank you.
Thank you. Thank you.